మనం ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూసే SUNDAY MONDAY SALE మన vijayawada మన బీసెంట్ రోడ్ లో ఉన్న మన సంతోషం షాపింగ్ మాల్ లో అగైన్ అయితే వచ్చేసింది. శారీస్ పై, డ్రెస్సెస్ పై, సో అన్ని కలెక్షన్స్ పై ఆఫర్స్ ఆఫర్స్ ఉన్నాయండి. ఓన్లీ టూ డేస్ మాత్రమే, SUNDAY MONDAY November second third మాత్రమే ఉంటాయండి ఈ ఆఫర్స్ అనేది. సో స్టార్టింగ్ మనకి శారీస్ కలెక్షన్ అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ శారీ కూడా ఇప్పుడు స్పెషల్ ఆఫర్ సేల్ లో మనకి only one hundred and seventy five rupees అయితే ఇస్తున్నారండి. సో యంగ్స్టర్స్ కి మనందరికీ నచ్చిన డిజైనర్ కలెక్షన్ అండి. ఇప్పుడు SUNDAY MONDAY SALE లో four hundred rupees special offer price లో జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ కి అయితే ఇస్తున్నారండి. ఈ శారీ చూస్తున్నారండి, బ్యూటిఫుల్ జార్జెట్ డిజైనర్ శారీ. ఇప్పుడు మనకి five hundred rupees Sunday Monday sale లో ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ కి అయితే ఆఫర్లు అయితే ఇస్తున్నారండి. సో ఫ్యాన్సీ పట్టు శారీస్ కలెక్షన్స్ కూడా చాలా వచ్చినాయండి. థౌసండ్ వరకు సేల్ చేసినవి కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ లో SUNDAY MONDAY SALE లో ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఏనండి. సో వచ్చేయండి. ఇవే కాదండి, ఏ కలెక్షన్ అయినా ఇది తీసుకున్నా ఇది తీసుకున్నా ఏ ప్రైస్ ఉన్నా కూడా ఇప్పుడు మనకి SUNDAY MONDAY SALE లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ లో అయితే ఇస్తున్నారండి. ఈ SUNDAY MONDAY SALE లో వెస్టర్న్ వేర్ టాప్స్ కూడా మనకి ఆఫర్ లో అయితే ఇస్తున్నారండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్, ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ కేనండి. సో అలాగే four hundred rupees western wear tops only just two hundred rupees కే అండి. సో సైజెస్ అయితే స్మాల్, మీడియం, ఎల్ సైజెస్ అయితే ఉన్నాయి. ఈ SUNDAY MONDAY SALE లో లెహెంగా సెట్స్ కూడా వచ్చినాయండి. కిడ్స్ వేర్ వచ్చినాయి, అలాగే మన పెద్ద వాళ్ళకి కూడా వచ్చినాయండి. కిడ్స్ వేర్ అయితే three hundred rupees only one fifty rupees అండి. సో అలాగే టీనేజర్స్ కి అయితే lehenga sets four hundred rupees, ఇప్పుడు టూ హండ్రెడ్ రూపీస్ అండి. సో ఇక్కడ చూస్తున్నారా, ఇవన్నీ కలర్స్ అండి. Full party wear lehengas one ఫిఫ్టీకి టూ హండ్రెడ్ రూపీస్ కి అయితే వచ్చేస్తాయండి. త్రీ పీస్ సెట్స్ కావాలండి, ఇప్పుడు మన సంతోషం షాపింగ్ మాల్ లో త్రీ పీస్ సెట్స్ అయితే టూ సెట్స్ అయితే జస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ కి అయితే ఇస్తున్నారండి. సో ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, రెగ్యులర్ వేర్ కి అదిరిపోతాయండి. సో సైజెస్ అయితే మీడియం, ఎల్ సైజెస్ అండి. Pick any two dresses only just seven hundred rupees అండి. ప్లాజోస్ కావాలా అండి? సో ఇప్పుడు మన సంతోషం షాపింగ్ మాల్ లో SUNDAY MONDAY SALE లో only one forty five rupees అండి. సో ఇంకెందుకు ఆలస్యం అండి, ఈ రీల్ అయితే మీ ఫ్యామిలీస్ కి ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, విజిట్ చేసేసండి మన vijayawada మన బీసెంట్ రోడ్ లో ఉన్న మన సంతోషం షాపింగ్ మాల్ కి. బాయ్ అండి.